ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య రంగ నిపుణులలో జరుగుతున్న ఒక చర్చ వివిధ రోగాలకు, అంటే కొత్తగా కనుగొనబడుతున్న వ్యాధులకు, వైరస్లకు పెట్టే పేర్ల విషయంలో తీవ్ర వివాదం నెలకొంది. ఒక వైరస్కో ఒక వ్యాధికో ఒక పేరు పెట్టడానికి అది కనుగొనబడే పరిస్థితులు, సందర్భాన్ని, ప్రదేశాన్ని బట్టి ఆ వైరస్కు, వ్యాధికి ఆ పేరును నిర్ధారిస్తున్నారు. ఉదాహరణకు స్పానిష్ ఫ్లూ. యాక్చువల్గా స్పానిష్ ఫ్లూ అనేది స్పెయిన్లో కనుగొనబడింది కాదు. రెండవ ప్రపంచ యుద్ధ సందర్భంలో కనుగొనబడిన వైరస్కి ఆ రోజు శాస్త్రవేత్తలు ఈ పేరు పెట్టారు. జీకా వైరస్ అనేది ఉగాండాలో కొన్ని ప్రాంతాలలో కనిపించే వైరస్. దానికి జీకా అనబడే ఫారెస్ట్లో ఇది మొట్టమొదటిగా కనుక్కున్నారు కాబట్టి జీకా వైరస్. మంకీ పాక్స్ కోతుల వల్ల వస్తోంది కాబట్టి దానికి మంకీ పాక్స్ అని పెట్టారు. ఆ తర్వాత దీని మీద వివాదం కావడంతో ఎం పాక్స్గా పేరు మార్చారు. ఇలా ఈ కొత్తగా కనుగొనబడుతున్న వైరస్లకు, రోగాలకు ఆయా ప్రాంతాల లేదా ఆయా జంతువుల పేర్లను పెట్టవద్దనే డిమాండు ఈరోజు శాస్త్రవేత్తలు లేదా మానవ హక్కుల సంఘాల వాళ్ళు లేదా ఆయా ప్రాంతాల ప్రజలు లేదా జంతు ప్రేమికులు ఈరోజు ఎక్కువగా చేస్తున్నారు. పేరు ఏదేమైనా ఆ రోగాన్ని నిరోధించడానికి కావలసిన చర్యలు ప్రభుత్వాలు తీసుకోవాలి. పేరు ఏది పెట్టినా దానివల్ల వచ్చే ప్రమాదం ఏమీ లేదు. ఈరోజు కరోనా చైనాతో ముడిపడిపోయింది. ఎప్పుడైతే ఆ పేరుతోనో ఆ జంతువుతోనో లేదా ఆ పర్టికులర్ ప్రాంతంతోనో ఆ వ్యాధి లేదా వైరస్ పేరు ముడిపడుతుందో సహజంగానే దాని పట్ల కొంత ఏహ్యభావమో లేదా అసహ్యమో ప్రజల్లో ఏర్పడే ప్రమాదం ఉంది. దీన్ని నివారించాలని, తద్వారా ప్రజలలో ఆ ప్రాంతాల పట్ల, ఆ జంతువుల పట్ల అయిష్టం ఏర్పడకుండా వాటి పట్ల వీళ్ళు నిరంకుశంగా ప్రవర్తించకుండా చూడాలనేది ఈరోజు ఆరోగ్యానికి సంబంధించి, అంటే ఈ ఆరోగ్యానికి సంబంధించిన పరిశోధనలు చేసేవారి నుంచి లేదా వారికి వస్తున్న డిమాండ్లు.
దీనివల్ల ఆయా ప్రాంతాలకు ఆ జంతువులకు వచ్చే చెడ్డ పేరును నివారించవచ్చని, తద్వారా రేసియల్ డిస్క్రిమినేషన్ అనేదాన్ని నివారించవచ్చనేది దీనిపై చర్చిస్తున్న వారి వాదన. ఏది ఏమైనప్పటికీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య నిపుణులు ఈ వ్యవహారాన్ని తీవ్ర స్థాయిలో చర్చిస్తున్నారు. పరిశోధనాలయాల్లో కూడా దీనిపై చర్చ కొనసాగుతూ ఉంది. ఈ చర్చ రాజకీయ దురుద్దేశాలతో కొంతమంది స్వప్రయోజనాలకు తావిచ్చేలా ఉండకుండా ఆయా వ్యాధులు, రోగాలను గుర్తించడాన్ని ప్రోత్సహిస్తూ వాటి నివారణకు అవసరమైతే వాటి చికిత్సకు ఉపయోగించేలా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. లేదంటే పేర్లను అడ్డుపెట్టుకొని దీనిపై రాజకీయాలు, ఇతరత్ర స్వార్థ ప్రయోజనాలు దృష్టితో విమర్శలు, ప్రత్యారోపణలు చేస్తే భవిష్యత్తులో ఆరోగ్య రంగానికి సంబంధించిన పరిశోధనలపై నీలి నీడలు కమ్ముకునే ప్రమాదము లేకపోలేదు. ఈ దిశగా ఆరోగ్య శాస్త్రవేత్తలందరూ దృష్టి సారించాలి. ఇలాంటి అనవసరమైన వివాదాలకు తావివ్వకుండా వ్యవహరించాలి.